యాకోబు కాళ్ళు పట్టుకొని ఏడుస్తుంటే ఏమన్నాడో తెలుసా? యాకోబు, తెల్లవారుతుంది, ప్రజలు వస్తారు, నేను ప్రజలకు కనపడను, నాకు ఇష్టం లేదు, నువ్వు నా భక్తుడివి, నీకోసం వచ్చాను, వదిలిపెట్టు, వెళ్ళాలి నేను. అయ్యా, ఇరవై ఒక్క సంవత్సరం ఊడిగం చేసే ఒక్క ఆడ మనిషి కోసం ఎంత ప్రేమించానో ఊహించవచ్చు నువ్వు. ఏడేళ్ళు ఆమె కోసం కొలువు చేస్తే వాళ్ళయ్యా ఇంకొక ఆమెని ఇచ్చాడు. మళ్ళీ ఏడేళ్ళు కొలువు చేసి పద్నాలుగేళ్ళు చేస్తే ఏమని ఇచ్చాడు? ఇచ్చినందుకు కృతజ్ఞతగా మరొక ఏడేళ్ళు చేశాను. ఆ ఒక్క ఆడ మనిషి పేరు మీద ఇరవై ఒక్క సంవత్సరం ఖర్చు పెట్టిన ప్రేమికుణ్ణి, అంత ప్రియమైన భార్యను కూడా వదిలేశాను ప్రభువా నీకోసం. నా పిల్లలు, భార్యలు, ఈ సంపద, మందలు నాకు ఏవి పట్టట్లా, నాకు నువ్వు కావాలి, ఇప్పుడు రావాలి నువ్వు, లేకపోతే నాకు లైఫ్ లేదు. నేను మోసపరిచాను అని అనుకున్నా కానీ వరుసగా మోసపోయా,
మోసపోయి గాయాలమయమైపోయా, నా వల్ల కావట్లా.
గాయాలమయమైపోయా, నా వల్ల కావట్లా. ఈ క్షణాన నువ్వు రాకపోతే రేపు అనేది నాకుందో లేదో కూడా నాకు అర్థం కావట్లా.
నువ్వు రాకపోతే కూడా నాకు అర్థం కావట్లా.
నా హృదయం అంతా గాయమైపోయింది ప్రభు, నా బ్రతుకు శూన్యమైపోయింది ప్రభు.
హృదయం అంతా గాయమైపోయింది,
సొంత వాళ్లే శత్రువులై నా ప్రాణము తీయగోరుచున్నారు, నా చావును ఎదురు చూస్తున్నారు,
కోరుచున్నారు, ఎదురు చూస్తున్నా,
నాకు ఆదరణ లేదు ప్రభువా, నాకు ఓదార్పు లేదు ప్రభువా.
నాకు ఆదరణ లేదు ప్రభు, ఆదరణ లేదు, నాకు ఓదార్పు లేదు ప్రభు.
ఆశీర్వాదం పొందాను అనుకున్నాను కానీ శాపం పొందినట్టుంది నా బతుకు.
శాపం పొందినట్టుంది నా బతుకు.
నా కోసం రావా, నువ్వు వస్తేనే నా లైఫ్, లేకపోతే లేదని కూర్చున్నాడు.
నా కోసం రావా, వస్తేనే నా లైఫ్, లేకపోతే లేదని కూర్చున్నాను.
యాకోబు హృదయం అంతటితో ఎదురు చూసిన ఎదురు చూపు ఫలించింది. యాకోబు హృదయం అంతటితో ప్రభువుని వెతికాడు. దిగొచ్చి యాకోబుతో మాట్లాడి, ఆ మాటలు భలే ముచ్చటేస్తాయండి. తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్ము అంటే గుట్టుకొచ్చాడు, గుట్టుకొచ్చాడు భక్తుడి దగ్గరికి. అందరి దగ్గరికి రాడు, తనను వెతికిన ప్రియమైన భక్తుని దగ్గరికి దిగొచ్చాడు.